ఎన్నికల విధుల్లో పాల్గొనే ఉద్యోగులందరికీ తప్పనిసరిగా పోస్టల్ బ్యాలెట్ ఓటు వేసుకునే అవకాశం కల్పించాల్సిందేనని ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక చైర్మన్ సూర్యనారాయణ డిమాండ్ చేశారు. ఎన్నికల విధుల కోసం కొందరిని ఇటీవలే తీసుకున్నారని, అలాంటి వారు పోస్టల్ బ్యాలెట్ ఓటు వేయాలనుకుంటే సమయం ముగిసిపోయిందని ఈసీ చెప్పటం సరికాదన్నారు. ఎన్నికల విధుల్లోకి ఉద్యోగులను తీసుకున్నప్పుడు వారికి ఓటు హక్కు కల్పించడం కూడా వారి బాధ్యతేనన్నారు.
ఎన్నికల సంఘము ఎన్నికల సిబ్బంది కొరత అనేటువంటి కారణాన్నో ఇతరత్ర కారణాలను దృష్టిలో పెట్టుకుని ఇటీవల కొన్ని కొన్ని కేటగిరీస్ ఆఫ్ ఉద్యోగుల్ని అదనంగా ఎన్నికల విధుల్లోకి తీసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. అయితే వాళ్ళకి ఆ సంబంధిత కలెక్టర్లు విధులు కేటాయించి ఉత్తర్వులు జారీ చేసే టైంకి పోస్టల్ బ్యాలెట్కి దరఖాస్తు చేసుకునే టైం అయిపోయింది. ఎన్నికల విధులు హాజరవటం ఎట్లయితే మా బాధ్యతో, ఓటు వేయటం మాకు ఈ రాజ్యాంగం కల్పించిన హక్కు అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా ఎన్నికల సంఘం దృష్టికి తీసుకొస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ఈ విషయంలో ఇటీవల నిన్నగాక మొన్న అదనంగా విధులకు తీసుకున్నటువంటి వారందరికీ కూడా విధిగా తప్పనిసరిగా వారికి వారి ఓటు హక్కును వారు వినియోగించిన అవకాశాన్ని కల్పించాలని నేను అప్పీల్ చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా.
పోలింగ్ కేంద్రాలకు వెళ్లి ఓటు వేసేందుకు